నా భక్తి నుండి వంచితులైన వారిని చూడండి, రెండు పాయింట్లు చెప్పుకుంటున్నాడు, ప్లస్ మైనస్. నిన్న ఏం చెప్పాడు? భక్తిలో పరిపూర్ణమైన వాడికి ఎదురు లేదు, వాడికి అన్ని మంచి గుణాలు. భక్తిలో ఉండి కూడా అప్పుడప్పుడు దెబ్బలు తింటున్న వాడిని కూడా నేను కాపాడుకుంటానని చెప్పాడు నిన్న. ఇవాళ ఏం చేశాడు? వీళ్ళ యొక్క ఆత్మని నేను అని చెప్పాడు. నా అనన్య భక్తికి తిరుగులేదు, వాళ్ళు ఎవడైనా సరే ఎక్కడ పుట్టినా సరే వాడు నా వాడవుతాడని. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? నా భక్తి నుండి వంచితులైన వారిని, అంటే వచ్చాడు ఆశ్రమానికి, మార్గం నేర్పాం, అయింది, మధ్యలో గుణాలు అడ్డం వచ్చినాయి, లేదు చక్కని స్నేహితులు దొరికారు ఆశ్రమంలో. ఏడికి వాడికి మామూలుగా జేబులు కొట్టడం వస్తే మర్డర్లు చేయడం కూడా నేర్పేవాడు ఆశ్రమంలో దొరికారు వాడికి. సో ఏమైంది? వాడి భక్తి అంతా అటు పక్కకి వెళ్ళిపోయింది. ఏరా? సో అప్పుడు వాడు భక్తి నుంచి వంచితుడు అయ్యాడా లేదా? వంచితుడు అవ్వడం అంటే మోసగించబడడం, నమ్ముకున్న దోవను వదిలేసి వెళ్ళిపోవడం. ఓకే, వారిని సత్యదయాధర్మాలు తపో విద్యాదులు పునీతం చేయజాలవు. ఇది వద్దు, వేరే గురుగారి దగ్గరికి వెళ్తాను, అక్కడ నాకు తారక మంత్రం చెప్తారు, నేను ఉద్ధరించబడిపోతానని చెప్పి ఈ విద్యనంతా అమ్ముకుని అక్కడికి వెళ్ళిన వాడు అక్కడ వెళ్ళి సత్యదయాధర్మాలు, ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత విపరీతమైన సత్య మార్గంలో ఉంటున్నాడు, ఇక్కడ దోచుకున్నా. ఓకే, తర్వాత దయ అందరికీ పంచిపెట్టడం, తర్వాత ధర్మం చేయడం, తర్వాత తపో విద్యాదులు విపరీతంగా తపస్సు చేస్తున్నాడు, బ్రహ్మాండంగా శాస్త్రాలు చదివేస్తున్నాడు. ఎందుకని? భక్తి వంచితుడు అయిపోయాడు మొట్టమొదటిలో, భగవంతుడి యొక్క గురువు చెప్పిన దాని నుంచి వంచితుడు అయిపోయాడు. పక్కకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ నేర్చుకుంటున్నాడు. మళ్ళీ ఎందుకని దండయించుకోవాలి మనం తర్వాత గురువు అవటానికి? కానీ అది నిన్ను పునీతం చేయదంటున్నాడు, నిన్ను బాగుపరచదు, నువ్వు శుద్ధిపడవు, నీకు మలినం అలాగే ఉంటుంది. ఎందుకంటే గురుద్రోహము, నమ్మక ద్రోహం, ఈ రెండు నిన్ను ఏడిపిస్తాయి. ఎక్కడ పోతుంది అది? సో ఆ విధంగా జరుగుతుంది. అర్థమైందానా? కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏదో కాసేపు నటించి ఏదో చేద్దామని అనుకోకండి. అది ఎప్పుడో ఒకప్పుడు మిమ్మల్ని కొట్టక మానదు. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే. మనకి ఇక్కడ అందరం ఉన్నాం కనుక మనం ఎక్కడైనా మాట్లాడుతున్నాం. ఎక్కడైనా సరే ప్రపంచంలో నీతి నిజాయితీ నిలబడుతుంది, ధర్మమే నిలబడుతుంది. నమ్మించి మోసం చేద్దామన్నాడు నానా కష్టాలు పడతాడు. నేను చెప్తున్నాను, ఎటువంటి రోగాలు వస్తాయో కూడా వాడికి మనం చెప్పలేం, అంతే, తప్పదు. Okay, right. భక్తునికి ఇప్పుడు భక్తుడు చూడండి, భక్తుడికి వాడికి ఉండాల్సిన లక్షణాలు ఎలా ఉండాలో చెప్తున్నాడు. భక్తుడికి నా గానాదులు విని శరీరం పులకరించాలి.
ఎస్,
ఒక చక్కని పాట పాడుతుంటే నీ ఒళ్ళు పరవశం అయిపోవాలి.
ఇది నిజంగా దిగంబర పాడుతున్నప్పుడు పొద్దున పూట అట్లాగే మన అందరికీ కూడా
ఏనా? ఎందుకు మీరు చూడండి, కావాలంటే మన గురువుగారు కూడా మంచి ఊపులో ఉన్నప్పుడు, పౌర్ణమి జరుగుతున్నప్పుడు అర్ధరాత్రి వేళ 2 గంటల 3 గంటల సమయంలో మనం భజన కొడుతుంటే లేచి డ్యాన్స్ చేసేసేవాడు.
మంగళ.
ఒళ్ళు నీకు సందర్భాలు రాదు కంట్రోల్లోకి, ఎందుకని మమేకం అయిపోయాం దాంతో డ్యాన్స్ చేసేస్తాడు.
అది వస్తుంది ఇక్కడ చూడండి. శరీరం పులకించాలి, కంఠం గద్గదం కావాలి, మాట రాదు, పలుకు రాదు, మాట్లాడలేము. తర్వాత నేత్రాలు ఆనందాశ్రువులు విడవాలి, కళ్ళమటి నీళ్లు సంతతధారగా కారాలి. నువ్వు గురువులోనూ భగవంతుల్లోనూ మమేకం అవుతున్నావంటే ఇవన్నీ శరీరం మీద కనపడాలి నీకు నిజాయితీగా. తర్వాత అంతరంగం బాహ్య అంగాలు భక్తి వరదలో మునకలెత్తాలి. అంటే వాడి మనసులోనూ అదే, బయట అంగాలు అంటే శరీర అవయవాల్లో కూడా ఆ భక్తి వరదలై పరిగెత్తించాలి. తర్వాత అంతవరకు ఆ భక్తుడు పరిశుద్ధుడు అని భావించలేము. ఇప్పుడు ఫస్ట్ ఎత్తుకున్నది ఏమిటి? వంచితులైన వారి సంగతి కదా. మామూలుగా భక్తుడు అనేవాడు ఇలా ఉండాలి. ఒక భగవంతుడి పాట, అన్నమాచార్య కీర్తన పాడుతుంటేనే కంటెమ్మ నీళ్లు రావాలి, నువ్వు దానిలో మమేకం అయితే. అదేం లేకుండా వినేసి బాగానే ఉంది అని వెళ్ళిపోయావు అనుకో, మనలో భక్తి లేదు, పరిశుద్ధుడు కాలేదని అర్థం అని చెప్తున్నాడు. అర్థమైందా? ఓకే. గద్గద స్వరంతో ద్రవించిన చిత్తంతో విలపించక ఆనందించిన, విలపించకుండా ఉండటం. తర్వాత ఆనందించిన పారవశ్యంతో ఉచ్చస్వరంతో భజనలతో నృత్యగానాలతో నన్ను సేవించే భక్తుడు తాను ఉద్ధరించబడమే కాకుండా లోకాన్ని ఉద్ధరిస్తున్నాడు.
ఇప్పుడు మనం
అంటే భగవంతుని గురించి మాట్లాడుతుంటే వాడి గొంతులో ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేస్తుంది, గద్గద స్వరం వస్తుంది.
పొద్దున హారతి పెట్టడం అందుకే, అదే కారణం మనం హారతి గుళ్ళో.
తర్వాత ఆయన పేరు వినగానే వాడికి ఆనందంతో పారవశ్యం వస్తుంది, నృత్యం చేస్తాడు, ఇచ్చేస్తాడు. ఇప్పుడు డీజే పెడితే కానీ మనం ఎగరలేము కదా. ఏరా డీజే పెడితే కానీ ఎగరలేడు. అప్పుడు వాడు మనవాడు రాజు కూడా ఎగురుతాడు. <laughs> Okay right. ఉచ్చస్వరంతో భజనలతో నృత్య గానాలతో నన్ను సేవించే భక్తుడు తన్ను తాను ఉద్ధరించుకోవడమే కాకుండా లోకాన్ని ఉద్ధరిస్తున్నాడు. అంటే ఇప్పుడు మనం మామూలుగా ఆయన కృష్ణ చైతన్య మహాప్రభు, ఆయన ఎప్పుడు కృష్ణుడు పాట అందుకోగానే ఒళ్ళు మర్చిపోయాడు. మీ విధంగా ఆ విధంగా డ్యాన్స్ కళ్ళు మూసుకుని చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అందుకనే ఇప్పుడు కృష్ణ కల్టులో అందరూ కూడా చేతులెత్తి డ్యాన్స్ చేస్తుంటారు. సరే, నిజంగా ఆ స్థితి వస్తుందో లేదో మనకు తెలియదు కానీ అది పద్ధతి. అంటే ఇక నువ్వు తప్పితే ఇంకేం లేదనేటువంటి భావనలోకి నిన్ను నువ్వు సమర్పించుకోవడం అది కలగాలి. వారు భువిని, అటువంటి వాడు భువిని పావనం చేసిన వాడు అవుతాడు. అందుకని ఆయన పేరు ఎప్పుడు మనం తలుచుకోవాలి. మనకు ఒక ఉదాహరణ, ఆయన జీవితం ఒక ఉదాహరణగా మనకు విడిచిపెట్టి వెళ్ళాడు.
అది తర్వాత అగ్నిలో పుటం వేయటం వలన బంగారం తన మురికిని పోగొట్టుకొని పరిశుద్ధమై స్వచ్ఛమైన కాంతితో తేజరిల్లుతుంది. ఏ నరహరి, కరెక్టేనా? రైట్. ఆ విధంగానే నా భక్తి యోగం ద్వారా ఆత్మ కర్మవాసనల నుండి విముక్తమై నన్ను చెందుతుంది. అంటే బంగారాన్ని కాల్చి శుద్ధి చేస్తే ఏ విధంగా స్వచ్ఛతను మళ్ళీ పొందుతుందో ఆ విధంగా ఎప్పుడైతే ఒక భక్తుడు భగవంతుడి యందు భక్తి యోగాన్ని అనన్యమైనటువంటి దీంతో వాడు గనక ఆచరిస్తున్నాడో వాడిలో ఉన్నటువంటి జీవాత్మ వాడు చేసిన కర్మ వాసనల నుండి విముక్తి పొంది పరిశుద్ధం అవుతుందని చెప్తున్నాడు. అందువల్లనే వాడు సాధు పురుషుల యొక్క దీనిలో ఉంటుందని ఇందాక మనం చదివాం కదన్నా, సాధు పురుషుల ఆత్మను నేను అని చెప్పాడు కదా. ఎట్లా అయింది? ఇది మామూలుగా మన జీవాత్మే కదా. ఎట్లా అయిందంటే వాడు భగవంతుని దీంతో భక్తితో వాడు నింపుకున్నాడు కనుక ఆ వాడి జీవాత్మ కాస్త పరమాత్మగా మారిపోయాడు. ఆ విధంగా రైట్. ఆ విధంగానే నా భక్తి యోగం ద్వారా ఆత్మ అంటే జీవాత్మ కర్మవాసనల నుండి విముక్తమై నన్ను చెందుతుంది, అంటే పరమాత్మ అయిపోతాడు. నేనే శుద్ధమైన ఆత్మస్వరూపాన్ని. ప్రపంచంలో ఆత్మ అంటే నేనే, ఇంకెవరు లేరు. ఎంతకాలం అయితే ఒక జీవిలో ఒక ప్రాణిలో ఉండి ఆ ప్రాణి ఆ శరీరం నేను అనుకుని భావనలో ఉన్నంత వరకు అది జీవాత్మగా ఉంటుంది. లేదు, ఇందులో ఉన్నది కూడా పరమాత్మ యొక్క ప్రాతినిధ్యమే, నేను ఆయన ప్రతినిధిని అనేటువంటి దృష్టిలో ఎవడైతే ఉంటున్నాడో వాడు జీవించి ఉన్నా కూడా వాడు పరమాత్మ యొక్క స్వరూపమే, వాడు ఆ పరమాత్మ సత్వమే అయిపోతాడు. ఓకేనా? అది.